Mass hero rebel star Krishnamraju మరియు mass hero daring and dashing super star Krishna ఇద్దరు కలిసి నటించిన భారీ మల్టీ స్టార్ చిత్రం యుద్ధం. దర్శకరత్న దాసరి దర్శకత్వంలో భారీ తారాగణంతో వచ్చిన ఈ చిత్రంపై అభిమానులు ఎంతో ఆశలు పెట్టుకున్నారండి. నిర్మాత, దర్శకులు కూడా ఈ సినిమా పెద్ద హిట్ అవుతుందని అనుకున్నారు. ఇంత భారీ చిత్రం సంక్రాంతికి వస్తుండడంతో తప్పకుండా ఈ సినిమా పెద్ద పెద్ద హిట్ అయి ఫిక్స్ అయిపోయారు. ఈ చిత్రకథకు వస్తే ఒక పట్టణాన్ని పంచుకొని రౌడీజం చెలాయించే ఇద్దరు రౌడీల కథ ఇది. వీరిద్దరి మధ్య రగిలే అగ్నిలో ఆజ్యం పోస్తూ వారి వైరాన్ని మరింత పెంచుతుంటారు విలన్లు. ఈ కథలో ఒక ఫ్లాష్ బ్యాక్ కూడా ఉంది. అది హీరోల తల్లిదండ్రుల కథ. ఒకరికి కాలు, మరొకరికి కళ్ళు ఉండవు. విలన్లు పన్నిన కుట్రలో భాగంగా జైలుకు వెళ్లడం, చాలా కాలం తర్వాత తిరిగి రావడం అంతా ఫ్లాష్ బ్యాక్ లో చూపిస్తారు. వయస్సుతో నిమిత్తం లేకుండా ప్రతి నాయకులపై ప్రతీకారాపేక్షతో తల్లిదండ్రులు ఇద్దరు రగిలిపోతూ ఉంటారు. వారి తల్లిదండ్రుల ద్వారా యువ హీరోలకు ఈ విషయం తెలియడంతో ఇద్దరు ఒకటై తల్లిదండ్రులు చేయాల్సిన పనిని తాము చేపట్టి విలన్ల భరతం పడతారు. ఈ సినిమాలో తల్లిదండ్రుల సరసన సుజాత, రాధిక కొడుకుల పక్కన జయప్రద, జయసుధ నటించారు. సుజాత, రాధిక చక్కని నటనను ప్రదర్శిస్తే జయసుధ, జయప్రద గ్లామర్కే పరిమితం అయ్యారు. ఈ సినిమాలో ఇద్దరు మాస్ హీరోలండి, రెబల్ స్టార్, సూపర్ స్టార్. ఇద్దరు మాస్ హీరోలు బుల్లెట్లపై వారి గ్యాంగులతో రావడం, కృష్ణ కృష్ణంరాజు ఇద్దరి మధ్యల ఫైట్ సీన్లు చాలా రక్తి కట్టిస్తాయండి. ఈ సినిమాలో ఒకరిపై ఒకరు వెత్తులు వేసుకోవడం చాలా బాగుంటుంది. Krishna Krishnamraju one town rowdy, two town రౌడీగా చాలా బాగా చేశారండి. ఇందులో ప్రధాన ఆకర్షణ ఏమిటంటే కృష్ణ కృష్ణంరాజు తల్లిదండ్రులుగా కూడా వారే ద్విపాత్రాభినయం చేయడం, అందులో గుడ్డివారిగా కుంటివారిగా వారు నటించడం వల్ల అంత పెద్ద మాస్ హీరోలు అలా నటించడం ప్రేక్షకులు జీర్ణించుకోలేకపోయారండి. ఇది కూడా ఈ సినిమాకు ఒక మైనస్ అని చెప్పొచ్చు. ఇక మిగిలిన పాత్రలో రావు గోపాలరావు, సత్యనారాయణ, అల్లు రామలింగయ్య, ప్రభాకర్ రెడ్డి విలన్లుగా చాలా బాగా చేశారండి. ఇందులో పంతొమ్మిది వందల ఎనభై మూడు సెప్టెంబర్ రెండున చెన్నైలోని అరుణాచలం స్టూడియోలో దేవాలయం సెట్లో యుద్ధం షూటింగ్ ప్రారంభమైందండి. కృష్ణ కృష్ణంరాజులపై చిత్రీకరించిన ముహూర్తం షాట్కి దర్శకుడు K Raghavendra Rao camera switch on చేయగా హీరో శోభన్ బాబు తొలి క్లాప్ ఇచ్చారు. మహిళా దర్శకురాలు విజయ నిర్మల తొలి షాట్కు గౌరవ దర్శకత్వం వహించారు. కనివిని ఎరుగని రీతిలో జరిగిన ఈ ప్రారంభోత్సవానికి తెలుగు చిత్ర పరిశ్రమలోని అతిరథ మహారథులతో పాటు తమిళ చిత్ర ప్రముఖులు కూడా హాజరవడం విశేషం. దాసరి చిత్రరంగ వైభవానికి నిదర్శనంగా అలనాటి ప్రారంభోత్సవం గురించి అందరూ చెప్పుకుంటారండి. ఈ సినిమా పాటతో ప్రారంభమైందండి. ముహూర్తము మనిషే దేవుడు కొందరికి అని దేవాలయంలో సులక్షణ పాడగా కృష్ణ కృష్ణంరాజు కూడా నటించారండి. కృష్ణ కృష్ణంరాజు ఆ పాటలో అద్భుతంగా అభినయం ఉంటుందండి ఈ పాటలో. ఇక మిగిలిన పాత్రలో గొల్లపూడి పోషించిన ఇన్స్పెక్టర్ పాత్ర మొదట్లో సిల్లిగా అనిపించిన చివర్లో ఆ పాత్రకు ఇచ్చిన ట్విస్ట్ బాగుంటుంది. సిల్క్ స్మిత ఆడి పాడిన మామ ములక్కాడ పాట మాస్ని బాగా ఆకట్టుకుంటుంది. అపూర్వమైన తారా సమ్మేళనంగా రూపొందించిన యుద్ధం చిత్రం అటు కృష్ణ అభిమానులను ఇటు కృష్ణంరాజు అభిమానులను అలరించిందండి. అయితే ఈ సినిమా పంతొమ్మిది వందల ఎనభై నాలుగు జనవరి పద్నాలుగున విడుదల చేయడానికి ఫిక్స్ అయిపోయారండి యుద్ధం సినిమాను. అలాగే ఈ సినిమాతో పాటు సమాంతరంగా షూటింగ్ జరుగుతూ వస్తున్న మరో మల్టీస్టార్ చిత్రం ఇద్దరు దొంగలు. సూపర్ స్టార్ కృష్ణ, నటభూషణ శోభన్ బాబు నటించగా కె రాఘవేంద్రరావు దర్శకత్వంలో వచ్చినటువంటి ఆ సినిమా కూడా భారీ మల్టీస్టార్ చిత్రం అండి. అయితే ఇక్కడ ఒక చిన్న సంఘటన జరిగిందండి. యుద్ధం సినిమాకు దాసరి నారాయణరావు అయితే ఆ సమయంలోనే రాఘవేంద్రరావు గారు కూడా ఇద్దరు దొంగలు సినిమా కూడా షూటింగ్ జరుగుతూ వస్తూ ఉంది. మరి ఇద్దరు దొంగలు సినిమా దసరాకు విడుదల చేయాలని నిర్మాతలు అనుకున్నారు. సంక్రాంతికి యుద్ధం అనుకున్నారు. అంటే రెండు చిత్రాల్లోనూ కృష్ణ గారు నటించడం, అయితే భారీ మల్టీ స్టార్ చిత్రం కావడంతో దసరాకు ఇద్దరు దొంగలు, సంక్రాంతికి యుద్ధం వస్తుంది కాబట్టి ఎలాంటి ఎవరికి ఎలాంటి నష్టాలు జరగవు అని ఫిక్స్ అయిపోయారు. అయితే అనుకోని సంఘటన ఏమైందంటే ఇద్దరు దొంగల షూటింగ్ సమయంలో రాఘవేంద్రరావు గారికి ఎమర్జెన్సీగా కడుపుకు ఆపరేషన్ చేయాల్సి వచ్చిందండి. వారు అనారోగ్యం పాలు కావడం, హాస్పిటల్లో జాయిన్ కావడం, వారికి సర్జరీ కావడం జరిగింది. అయితే ఇద్దరు దొంగలు షెడ్యూల్ పూర్తిగా పోయిందండి. ఈ సినిమా ఎంత ప్రయత్నం చేసినా దసరాకు విడుదల కాలేదు అని నిర్ణయానికి వచ్చారు నాగేశ్వరరావు గారు. అయితే ఎలాగైనా రాఘవేంద్రరావు గారు మామూలు స్థాయికి వచ్చి షూటింగ్ ప్రారంభించేసరికి ఈ సినిమా కూడా తప్పనిసరిలో సంక్రాంతికే విడుదల చెయ్యాలని అనుకున్నారు నిర్మాతలు. అటు రాఘవేంద్రరావు గారు, ఇటు ఇక్కడ దాసరి నారాయణరావు గారు, ఇద్దరు పెద్ద దర్శకులు, ఇద్దరు మాస్ హీరోలు. కాబట్టి దసరాకు రావాల్సిన సినిమా సంక్రాంతికే అనుకోని పరిస్థితిలో విడుదల చేయడానికి ఫిక్స్ అయిపోయారు. ఇక తప్పని పరిస్థితిలో ఈ సినిమా పంతొమ్మిది వందల ఎనభై నాలుగు జనవరి పద్నాలుగున అటు యుద్ధం ఇటు ఇద్దరు దొంగలు ఒకే రోజు విడుదలయ్యాయండి. ఇక ఇద్దరు పెద్ద దర్శకులు, పెద్ద మాస్ హీరోలు, మల్టీ స్టార్ చిత్రం సంక్రాంతికి విడుదలయ్యాయండి. అటు యుద్ధం ఇటు ఇద్దరు దొంగలు. ఈ సినిమాలు భారీ ఓపెనింగ్స్ వచ్చాయి యుద్ధం సినిమాకు. కానీ ఇద్దరు దొంగలు చిత్రంపై ఈ సినిమా పోటీ పడలేక ఆ సినిమా ముందు నిలబడలేకపోయిందండి. కొన్ని సెంటర్లో అతి కష్టం మీద యాభై రోజుల వరకు నడిపించారు. ఓపెనింగ్స్ బాగా వచ్చిన క్రమక్రమంగా తగ్గిపోయింది. అటు ఇద్దరు దొంగలు బాగా కలెక్షన్స్ రాబట్టుకొని వంద రోజులు పూర్తి చేసుకుంది. ఈ సినిమా చాలా వరకు నష్టపోయిందనే చెప్పవచ్చండి. ఈ సినిమా బాగానే ఉంది. ఆ సంక్రాంతికి ఇద్దరు దొంగలు లేకుండా ఉన్నట్లయితే ఈ సినిమా పెద్ద హిట్టేనండి. ఇందులో ఇద్దరు మాస్ హీరోలు, అద్భుతమైన పాటలండి. సంగీతం చక్రవర్తి, పాటలు ప్రతి పాట కూడా చాలా బాగుంటుందండి. చక్రవర్తి స్వరపరిచిన పాటల్లో ఇచ్చిపుచ్చుకునే ముందు వివరాలు అనుకుందామా అనే ఈ పాట కృష్ణా జేసులపై చిత్రీకరించారు. మల్లెల తోట అచ్చాహై ఇది కూడా కృష్ణంరాజు జేసుదలపై తీశారండి. ఈ సినిమాలు ఈ పాటలు చాలా అద్భుతంగా ఉన్నాయి. ఈ సినిమాలో మంచి ఫైట్ సీన్స్ తీశారు. ఇద్దరు మాస్ హీరోలపై ఒకరిపై ఒకరు ఎత్తులు వేసుకోవడం, రావు గోపాలరావు సత్యనారాయణ హాస్య విలనిజం, తల్లిదండ్రులుగానే కృష్ణ కృష్ణంరాజు నటించడం, సినిమా మొత్తం చాలా భారీగా ఉంటుంది. ఎక్కడా కూడా బోరు అనే సన్నివేశాలు ఉండయండి. కానీ ఈ సినిమాకు ఇద్దరు దొంగలు సినిమా లేనట్లయితే తప్పకుండా సూపర్ హిట్ అయ్యేదండి. ఈ సినిమా అప్పట్లో ప్రతి అభిమాని కూడా ఈ సినిమా పెద్దగా హిట్ అవుతుందని, యుద్ధం అనే టైటిల్ ప్రకటించగానే సినిమా హిట్ అవుతుందని అనుకునేవారు ప్రతి ఒక్కరు. కానీ రెండు సినిమాలు రావడంతో ఈ సినిమా మాత్రం వెనకంజ వేయలేకపోయింది. Thank you.